శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బుధవారం చైత్ర అమావాస్య రోజు రహస్యంగా ఒక గాజు గ్లాసు ఉప్పు నీటితో ఈ పరిహారం చేయండి. ఒక్క గంటలోనే మీకుండేటటువంటి దరిద్రమంతా కూడా తొలగిపోయి అదృష్టం మీ తలుపు తడుతుంది. అంతేకాదు, మీ తరతరాలకు కూడా డబ్బు లేకుండా జీవించవచ్చు. 7 జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. డబ్బు అనేది సాధారణంగా సంపాదించాలంటే చాలా కష్టపడాలి. కొంతమంది మాత్రం చాలా సులువుగా డబ్బును సంపాదిస్తూ ఉంటారు. ఇలా సులువుగా డబ్బును సంపాదించాలంటే అంత సులభమైనది కాదు. మరి సులువుగా డబ్బులు సంపాదిస్తున్నామంటే కారణం లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై ఉండటం. అయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అందరూ కూడా పొందలేరు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే ముందు మనం ఇతరులను హింసించడం, బాధించడం తగ్గించుకోవాలి. అంటే మనకు తెలియకుండానే మనం ఇంకొకరిని బాధ పెడుతూ ఉంటాము. కొన్నిసార్లు అలాంటివి చేయకూడదు. లక్ష్మీదేవికి ఎప్పుడైనా సరే పేదవారిని గౌరవించేవారు, అన్నదానాలు ఎక్కువగా చేసేవారు, అన్నదాన ధర్మాలు ఎక్కువగా చేసేవారు లక్ష్మీ అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అలాంటి వారిని తొందరగా కరుణిస్తుంది. అమావాస్య తిథంటే చాలా ఇష్టం అమ్మవారికి. అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా అమ్మవారు 10 రెట్లు ఫలితాన్ని మనకు అందిస్తారు. అయితే అమావాస్య రోజు రాత్రి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే కనుక అమ్మవారు, వారాహి అమ్మవారు ఎంతో సంతోషించి మీరు ఎటువంటి కోరికలు కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుస్తారు. ఎందుకంటే వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి ఆ అమ్మవారికి ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా చాలా అద్భుతమైనటువంటి ఫలితము రాత్రి చేస్తేనే అమ్మవారు మనకు అందిస్తారు. కాబట్టి అమావాస్య రోజు కనుక చేసుకున్నట్లయితే అమ్మవారు మనకి రెట్టింపు ఫలితాలు ఇస్తారన్నమాట. చాలామంది కూడా ఏది చేసినా మాకు కలిసి రావడం లేదు, మా కష్టాలు పోవడం లేదు, అప్పుల బాధలు ఇంకా ఇంకా ఎక్కువైపోతున్నాయి, ఏది తలపెట్టినా అంటే ఏది ముట్టినా సరే మట్టిలా అయిపోతుంది, అంటే బంగారం పట్టినా కూడా మట్టిలా అయిపోతుంది, అని చాలామంది కూడా బాధపడతారు. అలాంటి బాధపడే వారందరూ కూడా ఈ అమావాస్య రోజు రాత్రిపూట ఈ ఒక్క పరిహారం రహస్యంగా చేసుకున్నట్లయితే ammavaru మీకుండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగిస్తారు. ఎవరికీ తెలియకుండా రహస్యంగా రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకుంటే దరిద్ర బాధల నుంచి విముక్తి పొందుతారు. అదృష్టం తలుపు తడుతుంది. దరిద్ర జాతకులు కూడా మంచి రాజ్యమేలే స్థాయికి ఎదుగుతారు. అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు అంటే డబ్బు ఉండాలన్నా, డబ్బు బాగా సంపాదించాలన్నా, సంపాదించిన డబ్బు చేతిలో నిలవాలి అన్నా, లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం ఉండాలన్నా, అలాంటి సమయంలో అమ్మవారిని తలుచుకుంటూ ఈ యొక్క పరిహారం అమావాస్య తిథి రోజు మనం చేసుకున్నట్లయితే మనకుండేటటువంటి బాధలన్నీ కూడా ammavaru ఖచ్చితంగా తొలగిస్తారు. అయితే రహస్యంగా ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఉప్పు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో చేసే ఏవైనా పరిహారాలు చాలా తొందరగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. దొడ్డుప్పును అలా చేతిలో తీసుకున్న మరుక్షణమే మీలో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయిందన్న ఫీల్ అనేది మీకే అనిపిస్తుందన్నమాట. ఆ భావన మీకే కలుగుతుంది. దొడ్డుప్పు అనేది అంతటి శక్తివంతమైనది. దొడ్డుప్పుతో చేసే పరిహారాలు కూడా అంతే శక్తివంతంగా ఉంటాయి. కాబట్టి మంగళవారం రోజు దొడ్డుప్పుకు చాలా శక్తులు వస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. అయితే లక్ష్మీదేవి సముద్రం నుంచే ఉద్భవించింది కాబట్టి ఉప్పు కూడా సముద్రం నుంచే ఉద్భవిస్తుంది. దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. దొడ్డుప్పు అనేది ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను మేలు చేస్తుంది. దొడ్డుప్పుకి ధనాన్ని ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. దుష్టశక్తులు తొలగించే శక్తులు కూడా అధికంగా ఉంటాయి. అందుకే దొడ్డుప్పుతో అమావాస్య రోజు ఏ పరిహారం చేసినా సరే మనకుండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అలాంటప్పుడు మనం గొప్ప స్థానాన్ని పొంది మనకి బాగా కలిసి వస్తుంది. అయితే బుధవారం అమావాస్య రోజు రాత్రికి రహస్యంగా ఎవరికీ చెప్పకుండా ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి రహస్యంగా ఎవరికీ చెప్పకుండా ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో కొంచెం దొడ్డుప్పును వెయ్యండి. అంటే ఒక 2 స్పూన్ల వరకు దొడ్డుప్పును వెయ్యండి. అలా వేసిన తర్వాత అందులో నీరుని నింపండి. నీరుని నింపి ఆ దొడ్డుప్పు కలిసే వరకు బాగా కలియబెట్టండి. అలా కలిసిన తర్వాత ఆ గాజు గ్లాసుని మీ చేతులతోనే మీ 2 చేతులతో పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అలా మీ ఇల్లంతా కూడా తిరిగేటప్పుడు మీరు అంటే ఈ పరిహారం దేనికోసమైతే, ఏ సమస్య తీరడం కోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో ఆ సమస్యను మీరు అమ్మవారికి చెప్పుకోవాలన్నమాట. అమ్మా, మాకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చెయ్యి తల్లి, మాకు ధనం అనేది ఏదో ఒక రూపంలో వచ్చేలా చూడు తల్లి అని మీకు ఏ సమస్యతో అయితే మీరు ఈ పరిష్కారం చేస్తున్నారో, ఈ పరిహారం చేస్తున్నారో ఆ సమస్యను మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మీరు గట్టిగా సంకల్పించుకోవాలన్నమాట. అలా సంకల్పించుకుంటూ ఆ గాజు గ్లాసును మీ ఇంట్లో ఇల్లంతా ఎన్ని రూములు ఉన్నాయో అన్ని రూములు కూడా, బెడ్రూము, హాలు, వంటగది అన్ని రూములు కూడా శుభ్రంగా తిరిగేయాలన్నమాట. అలా తిరిగిన తర్వాత మీరు రాత్రి ఎక్కడైతే పడుకుంటారో మీ తల భాగాన ఆ గాజు గ్లాసుతో ఉప్పు నీటిని పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుని మీరు నిద్రించండి. ఇలా మీరు పడుకోవడం వల్ల మీకు ఎటువంటి పీడకలలు కూడా రావు. అంటే చాలామంది కూడా పడుకునేటప్పుడు పీడకలలు వస్తున్నాయని భయపడుతూ ఉంటారు. ఇంకా అమావాస్య రోజుల్లో అయితే దుష్టశక్తుల ప్రభావం అనేది మనపైన, మన ఇంటిపైన చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము ఈ గాజు గ్లాసుతో ఉప్పు నీటిని మనము తల కింద బాగానే పెట్టుకున్నట్లయితే మనకి ఎటువంటి దుష్టకళలు రాకుండా ప్రశాంతమైన నిద్ర పడుతుంది. అంతేకాకుండా మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ గాజు గ్లాసులో ఉండేటటువంటి ఉప్పు నీరంతా కూడా లాగేసుకుంటుందన్నమాట. ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే ఎందుకు వాడుతున్నామనుకుంటే గాజు గ్లాస్ అనేది చెడు శక్తిని ఆకర్షించుకునేటటువంటి, అంటే లాగేసుకునేటటువంటి శక్తి గాజు గ్లాస్కి ఉంటుంది. ఉప్పు కూడా, దొడ్డుప్పు కూడా మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే తొందరగా లాగేసుకుంటుంది. కాబట్టి ఈ గాజు గ్లాసులో ఉప్పు నీటితో పరిహారం అనేది చాలా అంటే చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అయితే రాత్రంతా కూడా ఆ గాజు గ్లాసుతో ఉండేటటువంటి ఉప్పు నీరు మన ఇంట్లో, మన బెడ్రూమ్లో తల భాగాన ఉండడం వల్ల మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ గాజు గ్లాసులో ఉండేటటువంటి ఉప్పు నీరు అంతా కూడా లాగేసుకుంటుందన్నమాట. అలా రాత్రంతా కూడా అలానే, అంటే అమావాస్య రోజు రాత్రంతా కూడా అలానే ఉంచేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసుకుని ఆ గాజు గ్లాసులో ఉండేటటువంటి వాటర్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేయాలన్నమాట. ఇలా మీరు వేసుకున్నట్లయితే తప్పకుండా ఖచ్చితంగా మీరు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారన్నమాట. ఇక మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజు చేస్తున్నారు కాబట్టి తప్పకుండా దుష్ట శక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. మీకు ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ధనం సంపాదించే మార్గాలనేవి తెరుచుకుంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు ఈ ఉప్పు నీటితో ఈ పరిహారం చేసుకుని రహస్యంగా చేసుకోవాలి. రహస్యంగా చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో అద్భుతమైనటువంటి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.